IT job కోసం చూస్తున్నారా? ఐటీలో కెరియర్ బిల్డ్ చూసుకోవాలనుకుంటున్నారా? అయితే సమాధానం కోడింగ్ ట్యూటర్.
నమస్కారం, welcome to iDream Dharma Margam with Vijitha కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు శ్రీ మరకత లింగేశ్వర స్వామి ఆలయ అర్చకులు ప్రమోద్ గారు. ఇప్పుడు వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం అండి.
నమస్తే అమ్మ.
మామూలుగా మనకు కార్తీక మాసం ఆల్రెడీ ఈ రోజు నుంచే ప్రారంభమైతే అయిపోయింది.
అవును.
ముఖ్యంగా మనకి ఎన్నో మాసాలు ఉన్నప్పటికీ కార్తీక మాసం చాలా విశేషం అని చెప్పి, ముఖ్యంగా ఆధ్యాత్మిక చింతనతో కూడి ఉన్న ఒక మాసం ఏదైనా ఉంది అని అంటే అది కార్తీక మాసం అని చెప్పి అంటూ ఉంటారు.
అవును. మాసం కార్తీక మాసం. అవును.
అదేవిధంగా భక్తులు కూడా వివిధ రకాల ఆచార వ్యవహారాలన్నీ కూడా ఆచరిస్తూ ఉంటారు.
ఆచరిస్తుంది.
ముఖ్యంగా అసలు ఏంటి కార్తీక మాసం యొక్క వైశిష్ట్యం ఏంటి, ఈ మాసం అంతా ఆచరించాల్సిన విధానాలు ఏంటండి?
ఓం నమః శివాయ. వాగర్ధావి సంపృక్తో భాగర్ధ ప్రతిపత్తయే జగదపితరో వందే పార్వతే పరమేశ్వరో. శ్రీ మరకతలింగేశ్వర స్వామి దేవతాభ్యో నమో నమః. మహాదేవ జగద్రక్ష మరకతలింగ మహారక్ష రక్ష రక్ష మహారక్ష. మనకు అన్ని మాసాలు కూడా వస్తూ ఉంటాయి. మనకు సంవత్సరంలో 12 మాసాలు ఉంటాయి. ఈ యొక్క 12 మాసాలకు సంబంధించినటువంటి 6 ఋతువులు ఉంటాయి. ఇలా 6 ఋతువులు ఉన్నప్పటికీ అన్ని మాసాలలో విశేషమైనటువంటి మాసం శివకేశవులకు ఇద్దరికీ కూడా సంబంధించినటువంటి మాసము కార్తీక మాసం. ఈ యొక్క కార్తీక మాసం చాలా విశేషమైనటువంటిది. ఎందుకంటే ఈ యొక్క కార్తీక మాసంలో కృత్తికా నక్షత్రం కూడుకున్న ద్వారా దీనికి చాలా విశిష్టత అనేది ఉన్నది. కావున ఈ యొక్క కార్తీక మాసంలో మనము పుణ్యనది స్నానాలు కానీ, పుణ్యనది స్నానాలతో పాటు వివిధ దేవాలయాలు కానీ, ఇలా వనభోజనాలు కానీ, ఇలా అంటే ఇంట్లో ఆడవాళ్ళు ఉపవాసము ప్రతిరోజు కూడా ఏకాదశి రోజు, కార్తీక మాస సోమవారాల రోజు ఇలా ఉపవాసం ఉండు ఉంటారు. అలా ప్రతి ఒక్కదానికి కూడా ఒక్కొక్క ఫలితం అనేది ఉంటుంది. కానీ ఈ యొక్క కార్తీక మాసంలో ఇలా అన్ని పూజల ద్వారా మనం ఏం చేసినా సరే మనకు గత జన్మల నుంచి వస్తున్నటువంటి పాపాలన ప్రక్షాళన పొందేటువంటి మాసం ఈ యొక్క మహిమాన్విత మాసమైనటువంటి కార్తీక మాసం. అంటే ఈ యొక్క కార్తీక మాసానికి అంతులేని ఫలితం అనేది ఉంటుంది. అంటే మనకు సంవత్సరంలో 8వ మాసం ఈ యొక్క కార్తీక మాసం, శరదృతులో వచ్చేటువంటి 2వ మాసంగా ఈ యొక్క కార్తీక మాసాన్ని కార్తీక మాసం అని అంటుంటారు. అంటే కార్తీక మాసంలో శివునికి ఒక చెంబు పోసి ఒక బిల్వదళం పెట్టినంత మాత్రాన్ని సకల పాపాలు కూడా తొలగిపోయి మనకు అంతా కూడా అంటే శివుడు ఎలాంటి కరుణామయుడు అంటే మనం ఎన్ని పాపాలు చేసినా కానీ అయ్యా స్వామి అనగానే మన పాపాలన్నీ కూడా కరిగించి మనకేం కావాలో అది ప్రసాదించే కరుణా సముద్రుడు. అంటే ఈ యొక్క కార్తీక మాసంలో స్వామివారికి రుద్రాభిషేకాలు కానీ అభిషేకాలు కానీ అంటే శివుని యొక్క దేవాలయాలో, పరమశివుని యొక్క దేవాలయాల్లో దీపాలు వెలిగించడం ద్వారా ఇలా చేస్తూ ఉంటే మనకు చాలా పుణ్య ఫలితం అనేది వస్తుంటుంది. అంటే కార్తీక అన్ని మాసాల కంటే కార్తీక మాసంలో దీపారాధన అనేది చాలా పవిత్రమైనటువంటిది. ఈ యొక్క పవిత్రమైనటువంటి మాసం నందు కార్తీక మాసంలో దీపం వెలిగించడం ద్వారా కోటి దీపాలు వెలిగించినటువంటి ఫలితం అనేది కూడా మనకు వస్తుంది. అంటే కార్తీక మాసంలో ప్రతి ఒక్కరు కూడా దేవాలయాలకు వెళ్ళి అక్కడ నిత్య అర్చనలు కానీ నిత్య అభిషేకాలు కానీ ఇలా చేస్తూ ఉంటారు. ఇలా చేయడం ద్వారా మన కుటుంబం అంతటి కూడా ఫలితం అనేది వస్తుంది. అలానే ఇంట్లో యజమాని అంటే ఇంట్లో అందరికి కూడా ఒక డౌట్ ఉండి ఉంటుంది. ఇంట్లో భార్యాభర్తలు ఇద్దరు వెళ్ళి దేవాలయాన్ని దర్శించాలా లేక భార్య ఒక్కతి వెళ్ళి స్వామివారిని దర్శించుకొని వస్తే అంటే మనకు అంతా కూడా పుణ్యఫలం కుటుంబానికి వస్తుందా అంటే లేదు. యజమాని కష్టపడితేనే ఇల్లంతా కూడా నడుస్తుంది కాబట్టి అలా భార్యాభర్తలు ఇద్దరు కానీ వెళ్ళొచ్చు, లేదా యజమాని వెళ్ళి అక్కడ అభిషేకం చేసి అర్చన మన కుటుంబం అంతటి పేరు పైన అర్చన చేపించినా సరే ఆ ఫలితం అనేది కూడా మన కుటుంబాన్ని అంతటి కూడా వస్తుంది. అందరు కూడా చాలా డౌట్స్ వస్తున్నాయి. గోత్రనామాలతో కూడా మా యొక్క గోత్రం చెప్పి కుటుంబం సభ్యులు అందరి పేర్లు, బాబాయ్ పేర్లు, తమ్ముళ్ళు, పాపాయిలు, పిన్నిలు, అత్తలు అలా అందరి పేర్లు అవసరం లేకున్నా సరే ఆ యొక్క మీ యొక్క గోత్రం చెప్పి యజమాని పేరు చెప్పినంత మాత్రమే ఆ యొక్క కుటుంబం అంతటి కూడా ఆ ఫలితం అనేది కూడా దక్కుతుంది.
విశేషంగా కార్తీక మాసంలో సోమవారాల ఆరాధన గురించి తెలియజేయండి.
ఓం నమః శివాయ. మనకు ఈ యొక్క కార్తీక మాసంలో ఉన్నటువంటి సోమవారాలు అంటే కార్తీక మాసం శివునికి చాలా ప్రీతికరమైనటువంటి మాసం. ఈ యొక్క కార్తీక మాసంలో సోమవారాలకి చాలా అంతులేని ఫలితం, అంటే ఆ రోజు చాలా అంతులేని ఫలితం అనేది ఉంటుంది. ఎందుకంటే ఆ రోజు అగ్నిహోత్రుడు అలా సోమవారం ఒక దానికి సంబంధించినటువంటిది. అలా సోమవారం నాడు స్వామివారికి కార్తీక మాసంలో వచ్చే సోమవారం నాడు స్వామివారికి అభిషేకించిన దర్శించిన మనకు చాలా అంతులేని ఫలితం అనేది వస్తుంది. అంటే అన్ని వారాల కంటే కార్తీక మాసంలో సోమవారానికి చాలా ప్రీతికరమైనటువంటి వారం. ఎందుకంటే శివునికి సంబంధించినటువంటి వారం కాబట్టి ఆ యొక్క సోమవారాన్ని చాలా ప్రీతికరంగా భావించి ఆ రోజు స్వామివారికి అభిషేకాలు అలాగే అర్చనలు చేయడం ద్వారా మనకు చాలా పుణ్యఫలం అనేది లభిస్తుంది.
ఓకే, ఇప్పుడు ముఖ్యంగా కార్తీక మాసంలో విశేషంగా సోమవారాలు, ఇంకా అంటే ఏకాదశి, ద్వాదశి, ఇంకా విశేషమైన రోజులు ఏంటండి?
కార్తీక మాసంలో మనకు విశేషంగా వచ్చేటువంటి ఏకాదశి కానీ, త్రయోదశి కానీ, చతుర్దశి కానీ, కార్తీక పౌర్ణమి కానీ ఇలా వారాలు ఉంటాయి. ఇవి చాలా విశేషమైనటువంటి ఫలితాన్ని ఇస్తాయి. ఈ యొక్క కార్తీక మాసంలో కార్తీక పౌర్ణమి నాడు, అంటే కార్తీక పౌర్ణమి అనగా కృత్తికా నక్షత్రంతో కూడికున్న నక్షత్రం ఉన్నందున ఆ రోజు కార్తీక పౌర్ణమి అని పిలుచుకుంటారు. అంటే కార్తీక మాసంలో అన్ని చాలా పౌర్ణమి మనకు ప్రతి నెల కానీ పౌర్ణమి వస్తుంటుంది. కానీ అన్ని మాసాలలో చాలా పవిత్రమైనటువంటి మాసం కార్తీక మాసం. ఇందులో కార్తీక పౌర్ణమి నాడు కృత్తికా నక్షత్రంతో కూడి ఉన్నందున దానికి పౌర్ణమి అనగా ఆ రోజు మనం చేసినటువంటి ఎలాంటి పూజ అయినా కానీ, అలా దీపారాధన కానీ, దానం కానీ, వనభోజనాలు కానీ ఇలా ఏం చేసినా దానికి అంతులేని ఫలితం ఉందని ఇలా శాస్త్రాల్లో చెప్పబడింది.
ఓకే. విశేషంగా ఇప్పుడు కార్తీక పౌర్ణమి రోజు 365 ఒత్తులు అని చెప్పి వెలిగిస్తూ ఉంటారు. అంటే ఇది ముందర నుంచి శాస్త్ర ప్రకారంగా ఉన్న విధానమా, లేదు అని అంటే భక్తులు రోజు రోజుకి వాళ్ళు అనుమానాలు పెరుగుతున్న కొద్దీ నిత్యం దీపారాధన చేయలేకపోతున్నాము, మరి ఈ రోజున చేస్తే 365 సంవత్సరం అంతా చేసిన ఫలితము అని చెప్పి వాళ్ళ భావన మాత్రమేనా అండి?
అలా అని ఏం లేదు. అలా కార్తీక మాసం చాలా విశేషమైనటువంటి మాసం కావున అందరూ కార్తీక పౌర్ణమి నాడు మాత్రమే 365 ఒత్తులు ఒకే దగ్గర కలిపి నేతిలో ముంచి అక్కడ దీపాన్ని వెలిగిస్తుంటారు. అంటే కార్తీక మాసం పౌర్ణమి నాడు దీపాలు వెలిగిస్తే సంవత్సరం అంతా మనం దీపం వెలిగించని అవసరం లేదు అని వాళ్ళ భావన ఉంటుంది. అలా కాదు, ప్రతి నిత్యం కూడా మనం దేవాలయంకి వెళ్ళినా కానీ మన ఇంట్లో కానీ ప్రతి నిత్యం ఉదయం తెల్లవారుజామున నిద్రలేచి స్నానకృత్యములు నెరవేర్చుకొని ఇంట్లో ఆ యొక్క మన దేవాలయము గది ఉంటుంది. ఆ గదిలో నిత్యము గుడంగా దీపారాధన వెలుగుతూ ఉండాలి. అంటే మన దీపారాధన చేయడం ద్వారా మన ఇంటి సంపద కూడా పెరుగుతుంది. అప్పట్లో మనకు ఇలా లైట్లు అలాంటివి ఏమి లేవు. మనకి ఇంట్లో కేవలం దీపాలు మాత్రమే ఉంటుండే. ఆ యొక్క దీపం కాంతితోనే అప్పుడు ఇల్లంతా గడిచేది. కావున ఈ యొక్క కార్తీక పౌర్ణమి నాడు ఒక్కరోజు మాత్రమే 365లు ఒత్తేసి మిగతా రోజులంతా కూడా అలా పక్క కూర్చున్నామంటే కాదు, ప్రతిరోజు కూడా ఉదయం మీ యొక్క పూజా గదిలో దీపారాధన అనేది తప్పకుండా చేయవలసిన పూజ.
అయితే మీరు ముందరే చెప్పారు, అంటే శివకేశవులు ఇద్దరికి అభేదము, ఇద్దరిని ఆరాధించాల్సిన మాసము అని చెప్పి. అంటే ఇక్కడ దామోదర మాసము అంటే విష్ణుమూర్తికి సంబంధించిన మాసం అనేనా అండి విశేషం?
లేదమ్మా, ఇలా కార్తీక మాసంలో కార్తీక దామోదరాయ నమో నమః అంటాము. అంటే ఈ యొక్క కార్తీక మాసము ప్రతి ఒక్క దేవునికి సంబంధించిన, అందులో శివకేశవులకు పూజ ఎక్కువగా పూజించేటువంటి మాసం కార్తీక మాసం. కార్తీక దామోదరాభ్యో నమః అంటే కార్తీక దామోదర అనగా శ్రీ విష్ణుమూర్తికి సంబంధించి ఒక నామము. అంటే వాళ్ళిద్దరినీ కూడా మనం స్మరణ చేస్తూ పూజించే మాసమే కార్తీక మాసం. కార్తీక దామోదర అంటే ఈ యొక్క ఇద్దరిని కూడా స్మరించేటువంటి ఫలితం అనేది మనకు వస్తుంది అన్నమాట.
ఓకే. ఈ మాసంలోనే తులసి కళ్యాణం కూడా చేస్తూ ఉంటారు.
అవును.
ఆ విశేషం ఏ రోజున ఆచరించాలండి ముఖ్యంగా?
తులసి కళ్యాణం అనగా ఒక్కొక్కరు కార్తీక పౌర్ణమి నాడు అంటే వాళ్ళకు ఉన్నటువంటి విశేషమైన తిథులలో ఆచరిస్తూ ఉంటారు. కార్తీక పౌర్ణమి ముందు రోజు కానీ కార్తీక పౌర్ణమి తర్వాత రోజు కానీ ఆచరిస్తుంటారు. ఇలా తులసి కళ్యాణం ద్వారా తులసి కళ్యాణం చేస్తే అంటే మనకు ఇంట్లో పెళ్లి కాని వారు ఉంటారు. ఈ యొక్క కళ్యాణం ద్వారా మనకంతా కూడా మంచి జరిగి సకల దోషాలు అంటే ఇంట్లో ఉన్నటువంటి దోషాలు అన్నీ కూడా తొలగి ఈ యొక్క తులసి కళ్యాణం యొక్క ఫలితం మనపై ఉండడం వలన అన్ని దొరికి మనకు యొక్క ఇంట్లో ఉన్నటువంటి కన్యకు కానీ అబ్బాయికి కానీ తొందరగా వివాహం అవుతుందని ఈ యొక్క పెద్దల నమ్మకం.
ఓకే. ఈ మాసం మనకు ప్రారంభమైతే అక్టోబర్ 22న ప్రారంభమైంది. మరి ముగింపు ఎప్పుడవుతుంది? ఆ రోజున మనకు పోలిపాడ్యమి ఆ కథ గురించి కూడా చెప్పుకొని అక్షతలు వేసుకుంటేనే మాసం అంతా చేసిన ఫలితం అంటారు. ఒకసారి ఆ విశేషం గురించి.
అవునవును. మనకు కార్తీక మాసము అక్టోబర్ 22 నుండి మనకు నవంబర్ 20వ డేటి వరకు కూడా ఈ యొక్క కార్తీక మాసం అంతా కూడా కొనసాగుతుంది. ఈ యొక్క కార్తీక మాసంలో విశేషించి చాలామంది సత్యనారాయణ స్వామి వ్రతాలు కూడా ఆచరిస్తూ ఉంటారు. ఈ యొక్క సత్యనారాయణ స్వామి వ్రతం ఆచరించడం వలన మనకు సకల కోరికలు ఆ యొక్క విష్ణుమూర్తి సత్యనారాయణ స్వామి అనగా సాక్షాత్తు ఆ యొక్క వెంకటేశ్వర స్వామి విష్ణుమూర్తి అని పూజిస్తుంటారు. అంటే ఆ యొక్క వ్రతం ఆచరించి ఆ యొక్క పంచమ కథలు వింటే మనకు కోరినటువంటి కోరికలు అన్నీ కూడా నెరవేరుతాయని ఈ యొక్క కార్తీక మాసంలో అందరూ కూడా ఇల్లు శుద్ధి చేసుకొని ఆ యొక్క వ్రతాన్ని సత్యనారాయణ స్వామి వ్రతాన్ని విశేషంగా ఈ యొక్క కార్తీక మాసంలో వ్రతాన్ని ఆచరిస్తూ ఉంటారు.
మీరు టాపిక్ మాట్లాడుకునే ముందరే చెప్పడం జరిగింది, కృతికా నక్షత్రము అని చెప్పి చాలా విశేషమైనది అని చెప్పి, అందుకని చెప్పి మనం ఈ మాసం అంతా కూడా విశేషమైన ఆరాధనలు. అసలు ఏంటండి విశేషం ఏంటి?
అంటే మనకు ఈ యొక్క నక్షత్రాలు 27 ఉంటాయి. ఈ యొక్క 27 నక్షత్రాలు కూడా చాలా ప్రాముఖ్యత కలిగినటువంటి నక్షత్రం కృత్తికా నక్షత్రం. ఈ యొక్క కృత్తికా నక్షత్రం కార్తీక మాసంలో విశేష ఫలితాన్ని అనేది మనకి ఇస్తుంది. అంటే ఈ యొక్క కృత్తికా నక్షత్రం అంటే వేదాలు స్టార్ట్ అవ్వడం కూడా కృత్తికా నక్షత్రంతో కూడా స్టార్ట్ అయ్యాయి. అలా కృత్తికా నక్షత్రానికి అగ్నిదేవునికి సంబంధం. ఈ యొక్క కృత్తికా నక్షత్రం కార్తీక మాసానికి చాలా దగ్గరగా సంబంధమైనటువంటి మాసం. ఈ యొక్క కృత్తికా నక్షత్రం రోజున మనం ఎలాంటి పూజలు ఆచరించిన కార్తీక మాసంలో మనకు అంతులేని ఫలితాన్ని ఇస్తాయని కూడా ఈ యొక్క వేదాల్లో చెప్పబడుతుంది.
ధన్యవాదాలండి.
ధన్యవాదాలు.
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDreamకి, iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.